జయాపజయాల నిర్ణయము జరగక మునిపే యుద్ధరంగము నుండి తిరిగి వచ్చుట ఒక విధముగా ఓటమిని అంగీకరించుటయే అని మాకు తెలియనిది కాదు. కానీ ఎదుటి శత్రువును మరింత శక్తివంతంగా దెబ్బతీయడానికి మృగరాజు సైతం రెండడుగులు వెనుకకు వేయును అన్న యుద్ధ నీతిని ఎరిగిన వాడినిగాను శత్రు బలగాన్ని అంచనా వేయడంలో జరిగిన పొరపాటు కారణంగా తీసుకువెళ్ళిన కొద్దిపాటి సైన్యము వీరమరణము పొందిన కారణంగాను శరీరము సైతము వాడి బాకుల మొనల ఘాటులకు కారణమైన కారణంగాను తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది. కానీ మనుమసిద్ధి మహారాజుకి సర్వ సైన్యాధ్యక్షుడైన ఈ రణతిక్కన ఖడ్గచాలనంలో అసమాన వీరుడనిపించుకున్న ఈ ఖడ్గ తిక్కన ఓటమిని అంగీకరించుటయా పగవాడు సైతం పగటి కలలో కూడా ఊహించజాలని మాట కదా అది. తగినంత సైన్యమును తీసుకుని తిరిగి యుద్ధరంగమునకేగి శత్రువులను కకావికలు చేసి ఒక్కొక్కరిని కత్తికొక కండగా తెగ నరికి మా మహారాజుకి విజయమును చేకూర్చుటయే ఈ ఖడ్గ తిక్కన ప్రస్తుత కర్తవ్యం. కానీ ఎలను విచిత్రముగా నా మనము డోలాయమానముగా ఉంది. ఒకసారి యుద్ధ ప్రకటన జరిగిన తర్వాత శత్రువుని పొగడడం సబబైన మాట కాదని తెలుసున్నప్పటికీ కాటమరాజు శౌర్యమును, అతని సర్వసైన్యాధ్యక్షుడైన బ్రహ్మరుద్రయ్య ఆ పథకాలను, ఆ వ్యూహాలను మెచ్చుకొనకుండా నా హృదయము ఆగకున్నది. బహుశా ఇన్ని సంవత్సరములుగా నా గుండెలలో ఏ మూలనో నిక్షిప్తమై ఉన్న వారి పట్ల సానుభూతి ఈనాడు నన్ను ప్రాణములకు తెగించి యుద్ధము చేయకుండా ప్రాణములకు తెగించి యుద్ధము చేయకుండా ఆపుచున్నదేమో. లేదు, వలదు. యుద్ధ ప్రకటన జరిగిన తర్వాత వైరిపక్షమున నిలిచిన వాడు సోదరుడైనను, స్నేహితుడైనను, బంధువైనను ఎటువంటి దయతోటి పని లేదు. తన రాజుకి విజయమును చేకూర్చి పెట్టుటకు ఎదుటి నిలిచిన శత్రువును తెగ నరకవలసిందే, విజయమును సంపాదించి పెట్టవలసిందే. కళ్ళ ఎదురుగా ఇక కనిపించుచున్నవి శత్రువీరుల రుధిర నదులు మాత్రమే. గాలిలో బంతుల వలె ఎగురుచున్నవి శత్రువీరుల శిరస్సులు మాత్రమే. కొద్ది తడవు విశ్రాంతి తీసుకుని తిరిగి యుద్ధమునికేగెదను. విశ్రాంతి తీసుకొనుటకు స్వగృహమును మించిన వసతి, సాంత్వన పొందుటకు కన్న తల్లి కట్టుకున్న భార్య ఇచ్చు మాటలు, వారు చెప్పు చల్లని మాటలను మించిన వేరే ఔషధమేముండును? అమ్మా, నీ తనయుడను తిక్కనను వచ్చినాను, తలుపు తీయము. బహుశా నా మాతృమూర్తి అలసి విశ్రాంతి తీసుకొనుచున్నదేమో. దేవి జానమ్మ, నీ భర్తను తిక్కనను వచ్చినాను, తలుపు తీయము.
జానమ్మ, అలసి సొలసి ఉన్నవాడను భోజనమునకు సిద్ధము చేయుము. ఈలోగా స్నానము చేయుటకు ఏర్పాటు చేయుము. అమ్మా, నీవు కూడా నువ్వు లేచినావా? బాగుగా ఆకలిగా ఉన్నదమ్మా. భోజనం సిద్ధమవ వరకు ఒక పాత్రతో వేడి పాలు ఇమ్ము. ఏమి ఆ తృణీకారపు చూపులు, ఏమి ఆ వెగటు నవ్వులు? అటులు వెళ్ళిపోతున్నారేమి? మీకే చెప్పేది. జానమ్మా, ఏమిటది? స్నానమునకు సిద్ధము చేయమంటే ఆ నులక మంచము చాటున బిందెలతో నీళ్లు ఏర్పాటు చేసి పసుపు పసుపు ముద్దను కూడా పెట్టుతున్నావు. ఆడువారికి స్నానము ఏర్ ఆడువారికి స్నానము ఏర్పాటు చే ఆడువారికి స్నానము ఏర్పాటు చేయురి. ఏమంటివి? పగరకు వెన్నిచ్చిన సో నగరే నిన్ను చూచి మగతనంపులు వీరులెల్లా ముగురాడు వారమైతిమి, ముగురాడు వారమైతిమి. వగపేటికి స్నానమాడ వచ్చిన వేళ జానమ్మా, నీవే నా మాటలనుచున్నవి, నీవే నా మాటలనుచున్నది. ఇన్ని సంవత్సరములు నాతో అన్యోన్యముగా కాపురము చేసి నలుగురు పుత్రులకు తల్లివైనవే. నలుగురు నలుగురు నవ్వుకునేలాగా ముగురాడవారమైతిమైన నన్ను కూడా మీతో ఒక ఆడదాన్ని చేసినవా? ఎంత మాట జానకమ్మ! నీ స్థలములో మరొకరు ఉండినా ఈ కత్తితో వేయి చీలికలు వారి నాలికలు చేసుకుంటాడు వాడనే. అమ్మా, ఏమది? పాలు తీసుకుని వచ్చినావా? ఏమైనాను తల్లి తల్లియే, భార్య భార్యయే. చెయ్యి అమ్మా, సూచుకొనలేదా? పాలు విరిగినవమ్మా? సూచియే ఇచ్చుచున్నావా? ఇదేమిటమ్మా, ఇన్ని నాళ్ళు నువ్వు ఇచ్చు పాల పాత్రలో చిన్న నలక పడినను ఆ మొత్తము పాలను మన మార్జాలమునకు పోసిన దానివే.
ఏమిటి సదృశముగా పరివీరుల పసమీరగ గెలవలేక పందక్రియన్ పందక్రియన్ అయ్యో పందక్రియన్ నీ పసివైచి విరిగి వచ్చిన పసులను విరిగినవి, వారి పాలు విరిగినవి. అయ్యయ్యమ్మా, ఒక మాతృమూర్తి అనవలసిన మాటలేనా ఇవి? చిన్నప్పటి నుంచి నా శౌర్య ప్రతాపములు మీకు తెలియనవాబా? పిరికితనంతో నడుములు విరిగి నేను యుద్ధరంగము నుండి వెనక్కి వస్తే పశువుల నడుములు కూడా విరిగి పాలు కూడా విరిగినవా అమ్మా? స్వగృహములోని వారే ఇటుల ఎగతాళి చేయుచుండ రాజ్యములోని జనమందరూ నా గురించి ఏమనుకుందరో? ఇన్ని నాళ్ళు ఖడ్గ తిక్కన మహావీరుడు మహావీరుడు అనుకుని వచ్చింది గాని ఒట్టి పిరికి పంద ఒట్టి పిరికి పంద అనుకుందురేమో. ఒక పిరికి బాపడికి సైన్యాధ్యక్ష పదవి ఇచ్చిన రాజ్యమునకు తలంపు చెడు తలంపు తెచ్చును, తలవంపులు తెచ్చును గాని విజయమును చేకూర్చునా అని నా ముఖము మీదే ఎగతాళి చేసిపోయిద్రేమో. ఈ తలను ఎచ్చట దాచుకొనవలేను ఇప్పుడు నేను. ఏమి ఒక బ్రాహ్మణుడు మహావీరుడు అనిపించుకోజాలడా? ఇతిహాస చరిత్రలో ఎంతమంది మహావీరులు లేరు పురాణములలో కూడా. అసమాన శూరులు అనిపించుకున్న ద్రోణాచార్యులు, అశ్వత్థామ, పరశురాముడు ఇత్యాదులు ఎంతమంది లేరు. ఇప్పుడు ఈ నా చర్య వారి కీర్తికి కూడా కళంకము తెచ్చునేమో. నా చర్య ఎంతటి అనుమానములకు అవమానములకు దారి తీసినది.